మీ అందరికి వందనాలు. ఇక ఉదయకాల ధ్యానాంశముగా యోహాను సువార్త 10వ అధ్యాయం 14 వచ్చిన భాగంలో నేను మంచి కాపరిని అని ప్రభు చెబుతూ ఉన్నారు. మన ప్రభువారు మంచి కాపరి. కాపరి అనగా కాపాడువాడు, రక్షించువాడు, ఆదుకునేవాడు, సమృద్ధిగా ఆహారం పెట్టువాడు. మన యేసుక్రీస్తు ప్రభువారు కాపరిగా ఉంటూ ఉన్నారు. ఒకటి మంచి కాపరి. మంచి కాపరి తన బిడ్డల విషయంలో సహాయం చేయవాడుగా ఉంటూ ఉన్నాడు. రెండోదిగా గొప్ప కాపరి. హెబ్రీ పత్రిక 13వ అధ్యాయం 20 వచ్చిన భాగంలో గొప్ప కాపరి తన బిడ్డల విషయంలో గొప్ప కార్యాలు చేయవాడే ఉన్నాడు. మూడోదిగా మొదటి పేతురు 2వ అధ్యాయం 25 వచ్చిన భాగంలో ఆత్మల కాపరి అనగా మనల్ని కాయువాడు, భద్రపరచువాడు. నాలుగోదిగా మొదటి పేతురు 5వ అధ్యాయం 4 వచ్చిన భాగంలో ప్రధాన కాపరి అనగా ఆయన మధ్యాకాశానికి తన బిడ్డల కొరకు రాబోతున్న దేవుడిగా మనం చూస్తూ ఉన్నాం. మనం ఆయనతో ఉండటానికి నిత్యము ప్రధాన కాపరిగా మన కోసం రాబోతూ ఉన్నాడు. కాబట్టి మన యేసుక్రీస్తు ప్రభువారు గొప్ప కాపరి, మంచి కాపరి, ఆత్మల కాపరి, ప్రధాన కాపరి. ఆ కాపరి అయిన మన కొరకు ప్రాణం పెట్టిన వాడిగా ఉంటూ ఉన్నాడు. ఆ కాపరైన యేసు ప్రభువాన్ని అంగీకరించి హృదయంలో భద్రం చేసుకొని ముందు కొనసాగుదాం. మీ అందరికి వందనాలు.